అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. విజయవాడలో కేవలం పదకొండు లక్షల అరవై వేలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అది కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బెంజ్ సర్కిల్కి, కరెన్సీ నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి మరియు గురునానక్ కాలనీకి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకే మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అన్నమాట. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి, మరియు ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు అన్నమాట. సో కేవలం పదకొండు లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. సో రామవరప్పాడు పక్కన మనకి ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట అండి. అలాగే రవీంద్ర భారతి స్కూల్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. డెకెత్లాన్, ఫ్లిప్కార్ట్ మరియు బెస్ట్ ప్రైస్ చుట్టూ కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సెవెన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో మీరు లోపల వీడియోని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిట్ అనేది చేపిస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది పదకొండు లక్షల అరవై వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు, కాంపిటీషన్ బట్టి ఇరవై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేయమాకండి. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. బెంజ్ సర్కిల్కి, రామవరపాడికి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. ఇక్కడ నుంచి మనకి బెంజ్ సర్కిల్ అనేది సుమారుగా నాలుగు కిలోమీటర్ దూరం వస్తుందండి. ఈ దీని ఈ అపార్ట్మెంట్కి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉందండి. కాకపోతే లిఫ్ట్ అనేది మనం చేయించుకోవాల్సి వస్తుంది. ఫ్లాట్ మెంబర్స్ అందరూ కూడా చేయించుకోవచ్చండి లిఫ్ట్ అనేది. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మిస్ చేయకుండా తీసుకోండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. Thank you అండి.